Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మనం usirikaya annam చేసుకుందామండి. కమ్మగా అందరూ ఇష్టంగా తినేటట్టు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా కడుపు నిండా తింటారు, అంత బాగుంటుంది ఇది. మీరు లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. చూపిస్తాను రండి. ఈ usirikaya annam కోసం నేను ఇక్కడ రైస్ని ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నానండి. మనం పులిహోరకి ఎలా పొడి పొడిగా రైస్ ఉడికించుకుంటామో అదేవిధంగా ఉడికించుకోవాలి. ఈ గ్లాస్ తోటి నేను ఒక గ్లాస్ రైస్ని ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా రైస్ని పొడి పొడిగా వండుకొని పక్కన పెట్టుకోండి ఫస్ట్. ఇలా ఒక గ్లాస్ రైస్కి నేను ఇక్కడ ఈ సైజులో ఉన్నవి 5 ఉసిరికాయలు తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతాయండి 5 ఉసిరికాయలు, కొద్దిగా పెద్దగా ఉన్నవి తీసుకున్నాను. ఈ ఉసిరికాయల్ని నీట్గా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ఉసిరికాయకి మధ్య మధ్యలో ఘాట్లు ఉంటాయి కదా, ఆ ఘాట్లలో చాకు పెట్టి కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ నొక్కారంటే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి ఫస్ట్. లోపల ఉన్న విత్తనం తీసేసి పక్కన పడేసి ఉసిరికాయలన్నింటినీ ఇదే విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 5-6 సార్లు పల్స్ ఇచ్చారనుకోండి, మీకు తురుముకున్నట్లు వచ్చేస్తుంది. మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదు. ఒకవేళ మీకు ఇలా మిక్సీ జార్లో వద్దనుకుంటే సన్నగా తురుమైనా వేసుకోవచ్చు. నేను తురిమే అంత టైం లేదు కాబట్టి మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను. చూడండి, నేను గ్రైండ్ చేశాను. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తటి పేస్ట్ లాగా చేయకూడదు. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఈ ఆవాలు అనేవి చిటపటలాడిన దాకా వేయించాలి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక 4 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు, దీంట్లోనే ఒక గుప్పెడు జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకోండి. జీడిపప్పులు వద్దు అనుకుంటే మీరు పల్లీలైనా వేసుకోవచ్చు. నేను పల్లీలు వేసుకోకుండా జీడిపప్పు వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక 2 చిటికల దాకా ఇంగువ కూడా వేసి మొత్తం బాగా వేయించుకోండి. జీడిపప్పు కొద్దిగా కలర్ మారేంత వరకు వేగనివ్వండి. పోపు మాడకుండా ఉండడం కోసం లో టు మీడియంలో పెట్టి వేయించండి. ఇప్పుడు జీడిపప్పులు వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరి తురుము మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఉసిరికాయ తురుము అనేది ఎక్కువ వేయించేస్తే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయండి. అందుకని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉసిరికాయ తురుము వేగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు సరిపోలేదనిపిస్తే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు మనం. ఈ ఉప్పు పసుపు కూడా వేసి మొత్తం బాగా కలుపుకోండి. ఒకవేళ మీరు ఈ అన్నాన్ని పిల్లలకు చేసి పెట్టే పని అయితే ఉప్పు పసుపు వేసినప్పుడే 1 టీ స్పూన్ చక్కెర కూడా వేసి కలపండి. చక్కెర వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ ఉసిరికాయలో లైట్గా ఒగరు పులుపు ఉంటుంది కదా, దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. పిల్లలకి చేసి ఇచ్చే పని అయితే ఒక టీ స్పూన్ చక్కెర వేయండి. పెద్దవాళ్ళు అయితే అవసరం లేదు, లైట్గా వగరుగా ఉన్నా తినగలరు కదా. లేదు మీరు చక్కెర వేసుకుంటానంటే ఒక్క టీ స్పూన్ అంతకంటే ఎక్కువ వేయొద్దండి, మళ్ళీ తీపి వచ్చేస్తుంది. ఇలా ఉప్పు పసుపు కూడా వేసి కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఈ రైస్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ చూసుకొని సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేశాను. ఒకవేళ మీరు ఈ రైస్ని పిల్లలకి లంచ్ బాక్స్గా పెట్టి పంపించాలనుకోండి, అలాంటప్పుడు ఈ రైస్ మొత్తం బాగా కలిపిన తర్వాత ఈ విధంగా లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలిపివ్వండి. ఇష్టంగా తింటారు పిల్లలు, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా ఒక గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. కొత్తిమీర వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది రైస్కి. కొద్దిగా కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీరని మటుకు మీరు బాగా సన్నగా కట్ చేసుకొని రైస్లో వేసి కలిపేస్తే బాగా రైస్లో కలిసిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి అలా వదిలేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఆ ఉసిరికాయ మొత్తం రైస్కి బాగా పడుతుంది, అంటే పులుపు కాస్త రైస్కి పడుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి సర్వ్ చేసుకున్నారనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు కదా. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.